మేడ్చల్ జిల్లా కుషాయిగూడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన బ్రెస్ట్ సెర్వికల్ క్యాన్సర్ను గుర్తించే అత్యాధునిక యంత్రాన్ని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ సింగిరెడ్డి శిరీషారెడ్డిలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటెల రాజేందర్ మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధిగ్రస్తున పడ్డ రోగుల బాధలు వర్ణనాతీతం. క్యాన్సర్ వల్ల డబ్బులు, మనిషి పోతారన్నారు. క్యాన్సర్కు ఇప్పటికి మందు లేదన్నారు. ఈ క్యాన్సర్ విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండాలి. క్యాన్సర్ పట్ల వైద్యులు, నర్సులు, సిబ్బంది ప్రజలకు అవగాహన కల్పించాలని, మీ సమస్యలు ఏమి ఉన్నా నాకు చెప్పాలని ఈటెల రాజేందర్ ప్రజలకు సూచించారు. కాలికి ముళ్ళు ఇరిగితే పన్నుతో చికిత్స చేసేవాడే నిజమైన రాజకీయ నాయకుడు. ప్రజలకు అవసరమైనవి విద్యా, వైద్యం అని వీటిని ప్రభుత్వాలు ఉచితంగా ప్రజలకు అందించాలని కోరారు. ఆసుపత్రిలో నిరంతరం వైద్యులు, నర్సులు, వైద్య సిబ్బంది ప్రజలకు సేవ చేసే, అలాగే కరోనా సమయంలో వారి కృషి ఎంతో గొప్పది. వైద్యో నారాయణ హరి అన్నట్లు రాబోయే రోజుల్లో వైద్యులకు మంచి రోజులు వస్తాయని ఎంపీ ఈటెల రాజేందర్ ఆశాభావం వ్యక్తం చేశారు.
మనము మొబైల్ ఫోన్ ఎట్లా ఛార్జ్ చేసుకుంటాం అంతే ఛార్జ్ చేసుకుంటాము. ఎనీ ఆశా వర్కర్ స్క్రీనింగ్ చేయొచ్చు, ప్రాబ్లం కాదు.
ఇతర కార్యకర్తలు, మా హెల్త్ స్టాఫ్, మా ఆశా వర్కర్స్ ప్లస్ ప్రెస్ వాళ్ళందరికీ కూడా నా యొక్క సుమాంజలి. ఈ ప్రోగ్రాం మన జిల్లాకి రావడము చాలా అదృష్టకరం. మరి మన మల్కాజ్గిరి డివిజన్కి రావడము, కాన్స్టిట్యుయెన్సీకి రావడము మరీ మరీ అదృష్టము. అది మన ఎంపీ గారి యొక్క ఆశీర్వాదం వల్లనే మనకి ప్రోగ్రాం మన జిల్లాకి వచ్చిందని నేను భావిస్తున్నాను. ఇది చాలా చూడ్డానికి చిన్న ప్రోగ్రామే కానీ ఇది స్క్రీనింగ్ చేయడము అంటే అందరి పీపుల్ని మనము జ్వరము దగ్గు రాకుండా అందరినీ కూడా మనము ఈ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ చేస్తాము. ప్రతి మహిళని అబౌవ్ 30 ఇయర్స్ వాళ్ళ నుంచి 65 ఇయర్స్ అబౌవ్ వాళ్ళని కూడా మనం టెస్ట్ చేసుకుంటారు. సో ఆడవాళ్ళకి రొమ్ములో కానీ ఎక్కడైనా నొప్పి కానీ గడ్డ కానీ ఏదైనా వాళ్ళకి అనిపించినప్పుడు మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంకి వచ్చి టెస్ట్ చేయించుకుంటే వాళ్ళకి ఏ విధమైన లోపం ఉన్నది అని మనకి
నేను కూడా పనిచేసాను కాబట్టి ఈ డిపార్ట్మెంట్ బాధలేందో కష్టాలేందో నాకు కళ్ళారా చూసిన కాబట్టి ఎంత చేసినా తక్కువ దీనికి. బరాబర్ ఉందా మైక్? ఎంత చేసినా తక్కువనే. ఇవాళ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ హెల్త్లో మాత్రమే ఉంటుంది. మీరు ఏ ఎక్స్పెండిచర్ అయినా ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ ఉంటుంది, కానీ హెల్త్ పరంగా వచ్చేది మాత్రం అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ ఉంటుంది. ఇంకా ఇవాళ ఇచ్చిన ఈ స్క్రీనింగ్ మిషన్ మీరు ఎవరైనా చూడండి, నొప్పి లేచిన తర్వాత బాగా అనుభవించిన తర్వాత పోతే cancer third phase or fourth phase. ఏదైనా జనరల్ హెల్త్ చెకప్కి పోయి వేరే దానికోసం పోయి చెకప్ చేసుకున్నప్పుడు అయ్యో నీకు ఈ సమస్యతో పాటుగా ఏదో క్యాన్సర్ కూడా అనుమానం వస్తుంది, అది బ్రెస్ట్ క్యాన్సరా, సర్వైకల్ క్యాన్సరా, విసరల్ ఆర్గాన్ క్యాన్సరా, బ్లడ్ క్యాన్సరా అని చెప్పంగానే చల్లబడిపోతుంది. మీరు హాస్పిటల్ పోతే ఏ రోగం వచ్చినా కూడా ఏమైందని చెప్పి భావిస్తారు, కానీ క్యాన్సర్ అనే పదం వినగానే చల్లబడిపోతుంది మనిషి. అంటే నేను దగ్గర పడిపోతున్నా అని లెక్క. అందువల్ల చాలా కేసులలో దేనికోసమో పోతే అక్కడ క్యాన్సర్ బయటపడితే అది ఫస్ట్ ఫేజ్ అది సెకండ్ ఫేజ్ ఉంటేనేమో నయమవుతుంది, లేకపోతే థర్డ్ ఫేజ్ ఫోర్త్ ఫేజ్ అయితేనేమో చనిపోతున్నారు.
రోజు రోజుకి క్యాన్సర్ పేషెంట్ సంఖ్య పెరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా మహిళలలో సర్వైకల్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్, అది ఎర్లీ డిటెక్షన్ కాకపోవడం వల్ల ఫోర్త్ ఫేజ్, థర్డ్ ఫేజ్ లో వచ్చి చాలా మంది మహిళలు చనిపోతా ఉన్నారు. ఇవాళ సిఎస్ఆర్ కింద అల్వాల్ గవర్నమెంట్ హాస్పిటల్లో, జమ్మిగడ్డ హాస్పిటల్లో 2 cancer screening centre equipment provide చేయడం జరిగింది. దాదాపు 50 లక్షల రూపాయలతోటి ఈ ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేసి దీంతో సింపుల్ గా ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్ కానీ సర్వైకల్ క్యాన్సర్ కానీ డిటెక్ట్ అయ్యే ఆస్కారం ఉంది. ఎర్లీ డిటెక్షన్ వల్ల ఇలా పేషెంట్ కి తొందర ట్రీట్మెంట్ అందే ఆస్కారం ఉంది, బతికే ఆస్కారం ఉంది. కాబట్టి పనిచేస్తా ఉన్నాం. ఇవాళ ఆరోగ్యపరంగా వచ్చేటువంటి సమస్యలు పేద ప్రజానీకం, మధ్య ప్రజానీకం దాన్ని భరించలేక అప్పుల పాలవుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ వైద్యం అనేది పూర్తి స్థాయిలో ప్రభుత్వమే వాళ్ళకి అందించాల్సిన అక్కర ఉంది. లేనట్లయితే సమాజంలో అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో వైద్యం మీద మరింత బడ్జెట్ కేటాయింపు చేసుకొని, ఎక్స్పెండిచర్ చేసుకొని పేద ప్రజానీకానికి ఉచిత వైద్యం అందించాల్సిన అక్కర ఉందని చెప్పి భావిస్తా ఉన్నాం. నేను కూడా ఆరోగ్య మంత్రిగా గతంలో పనిచేసినప్పుడు, నేను పనిచేసిన ఎక్కువ రోజులు కరోనా ఉండే కాబట్టి ఎక్కువ ఫోకస్ పెట్టలేకపోయినా కానీ వైద్యం ప్రజలకు తప్పకుండా ప్రభుత్వమే పూర్తి స్థాయిలో ఉచితంగా అందించాల్సిన సబ్జెక్టుగా భావించాలని కోరుతున్నాను.